ఒకడేమో ఫైవ్ స్టార్ హోటల్లో తింటా ఉన్నాడు, ఒకడేమో తిని పడేసినటువంటి ఆకులు ఏరుకుని ఆకుల్లో ఉండేటువంటి ఆహారాన్ని తింటున్నాడంటే కనుక ఇది నిజంగా స్వాతంత్రం వచ్చిందా అని అడుగుతా ఉన్నా. కనుక ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు ఈ వర్గాల మీద దృష్టి పెట్టవలసినటువంటి అవసరం ఉంది. అంతే తప్ప నీకేదో బియ్యం ఇచ్చాం, నీకెక్కడో ఎక్కడ మునిగిపోయిన దగ్గర స్థలం ఇచ్చాం, లేకపోతే నీకు బడి లేని కూడా నీ పిల్లల్ని బడికి చదివించు, నీకు నీకు ఆహారం లేకుండా నువ్వు పనిచేయాలనేటువంటి విధానం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా మనందరం కూడా వ్యతిరేకించాలి. ఎందుకంటే జీవన విధానం అనేది ఆలోచించి జీవించాలి. నా కొడుకు పెద్ద సూటు కొట్టేసి వెళ్తా ఉంటే నీ కొడుకు కనీసం బట్టలు కూడా లేకుండా ఉంటే ఆడి పసిగాడి ఎంత బాధపడుతుందో మనం అర్థం చేసుకోవాలి. కనుక ఈ రోజున సమాజానికి కూడా బాధ్యత ఉంది. ప్రభుత్వానికి ఎంత బాధ్యత ఉందో సమాజానికి కూడా అంతే బాధ్యత ఉంది. చదివించగలిగినటువంటి డబ్బున్నటువంటి వ్యక్తులు, అణగారిన వర్గాలు, ఈ సంచార జాతులు, సమాజానికి దూరంగా నెట్టబడినటువంటి కొన్ని వర్గాల యొక్క పిల్లల్ని చదివించాలి. అది నిజమైనటువంటి ప్రజాసేవ తప్ప నేనేదో గుడికి పది కోట్లు ఇచ్చి దేవాలయం కట్టించాను, పది కోట్లు ఇచ్చి చర్చి కట్టించాను, ఐదు కోట్లు ఇచ్చి మసీదు కట్టించాను, ఇవన్నీ కూడా వ్యర్థమని చెప్పి నేను తెలియజేసుకుంటాను. నువ్వు నిజంగా పది మంది పిల్లలు చదివించు, ఇద్దరు పిల్లలైనా బాగుపడతారు. ఒకడు కలెక్టర్ అవుతాడు, ఒకడు డాక్టర్ అవుతాడు. సమాజంలో సమానత్వం ఏర్పడుతుంది తప్ప నువ్వు ఇచ్చేటటువంటి ఈ యొక్క ఎంగిలి మెతుకుల వల్ల బతుకులు బాగుపడవని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను. కనుక ప్రభుత్వాలు వ్యత్యాసాన్ని తగ్గించాలి, చదువులు చెప్పాలి, వారిగా వారికి ఆర్థిక పరమైనటువంటి వెసులుబాటు కల్పించాలి. అలాగే సంఘానికి దూరంగా మురుగువాడలో నివసించేటటువంటి వీరికి అనేక అనారోగ్యాలు ఉంటాయి, బాగు చేయించుకోలేదు. సుదూరమైనటువంటి హాస్పిటల్స్కి వెళ్ళి వారు చేయించుకోలేదు. కానీ దివంగత రాజశేఖర్ గారు ఆరోగ్యశ్రీ ద్వారా కొంత వెసులుబాటు కల్పించారు. కానీ ఈ రోజున ఆ యొక్క ఆరోగ్యశ్రీ అందరికీ అందుతుందా లేదనేది మన గుడి మీద చేసి చెప్పుకోవాలి. కానీ ప్రభుత్వాలు ఏం చేయాలి? ఖచ్చితంగా ఇందాక మిత్రులు చెప్పినట్టుగా ఒక అణగారిన వర్గాలు సంచార జాతులకి ఒక ఐడెంటిఫికేషన్ ఇచ్చి, ఒక ఐడెంటిటీ కార్డు ఇచ్చి, ఆ కార్డు ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా వాడు ఏ హాస్పిటల్లో ఉన్నా ఆ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకునేటటువంటి అవకాశం కల్పించాలి.
లేదు, ఒక మొబైల్ హాస్పిటల్ పెట్టాలి. ఎవరైతే సంచార జాతులు చెట్ల కిందో పుట్ల కిందో ఎక్కడ జీవిస్తా ఉన్నారో వారి దగ్గరికి ఫోన్ చేస్తే వెళ్ళి వారికి వైద్యం అందించేటటువంటి పరిస్థితి ఉండాలి. ఇది చాలా బాధాకరమైన విషయం. వైద్యం లేదు, విద్య లేదు, బతుకు తెరువు లేదు. అప్పుడు ఏం చేస్తారు మనిషి? తప్పుడు మార్గాలు అవలంబిస్తూ ఉంటాడు. అంటే ఎవరు మనుషుల్ని తప్పుడు మార్గంలోకి గెంటుతా ఉన్నారు, వారి యొక్క పేదరికం నెట్టుతా ఉందా, వారి యొక్క కనీస అవసరాలు ఎక్కువ ఉందా అనేది మనం ఆలోచించాలి. కనుక ఖచ్చితంగా ఎవరైతే మన పట్ల ఆలోచనతో ఉన్నారో, ఎవరైతే మన వర్గానికి ఈ సౌకర్యాలు తీర్చాలనుకుంటా ఉన్నారో, ఏ రాజకీయ పార్టీలు అయితే అవగాహనతో సంచార జాతుల పట్ల కానీ, పేదల పట్ల కానీ, వెనుకబడిన వర్గాల పట్ల కానీ, ఈ సమాజానికి దూరంగా నెట్టబడిన వర్గాల పట్ల కానీ అవగాహనతో ఉన్నారో ఎవరనేది ముందు మనం ఐడెంటిఫై చేయాలి. అంతే తప్ప నువ్వు వేరే పార్టీ, నేను వేరే పార్టీ, మనకి తింటాకే లేదు, మనకు పార్టీలు గొడవలు తగాదాలు మనకు కాదు. మనకు ఓటు ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు అనేది నీకు మహా ఆయుధం. దాన్ని వేసేటప్పుడు నువ్వు ఆలోచించాలి, పార్టీలు కాదు ఆలోచించవలసింది. ఈ వర్గాల పట్ల అవగాహన ఉన్నటువంటి నాయకుడు ఎవరు, ఈ వర్గాల పట్ల ఆలోచన చేస్తున్నటువంటి రాజకీయ పార్టీ ఏంటి అనేది మీరు ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. కనుక మీరేం తెలియని కాదు, మీరు సంచార జాతులు అంటే నాకు తెలుసుండి చాలా తెలివైన వారు. ఎందుకు తెలివైన వారు అంటా ఉన్నారంటే సమాజంలో అందరినీ మీరు చూస్తారు, మేము కొన్ని వర్గాలే చూస్తాం. కానీ మీరు సమాజంలో తిరిగేటప్పుడు, నాకు వీధిలోకి వెళ్ళినప్పుడు, నలుగురు మనుషులతో కనిపించినప్పుడు ఎవరు ఎలా ఉన్నారని మీరు అర్థం చేసుకోగలరు. కనుక మీ యొక్క హక్కుల కోసం పోరాటం చేయాలి, మీ బాధ్యతలు మీరు సక్రమంగా నిర్వర్తించాలి, మన యొక్క బతుకులు మారడానికి అవసరమైతే తిరుగుబాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. నిజంగా ఈ సందర్భంగా వీరన్న గారిని అభినందించాలి. ఎంచేతంటే వీరన్నని డబ్బున్నవాడు కాదు, చదువున్నవాడు కాదు, లేకపోతే వెనకాల పది మంది ఉన్నవాడు కాదు. కానీ యొక్క అతని యొక్క ఆలోచన, అతని యొక్క పట్టుదల, అతని యొక్క సమాజ స్పృహ అతను నడిపిస్తుందని చెప్పి నేను తెలియజేసుకుంటాను.
అలాగే మనందరం కూడా ఎందుకు వీరన్న స్ఫూర్తిగా తీసుకుని మనం కూడా నాయకత్వం చేయకూడదు? వీరన్నలాగా ఎందుకు మనం మాట్లాడకూడదు? వీరన్నలాగా మనం ఎందుకు నాయకత్వం వహించకూడదు? వీరన్నలాగా మనం కూడా ఎందుకు తిరుగుబాటు చేయకూడదు? వీరన్నలాగా మన జాతుల కోసం మనం ఎందుకు పనిచేయకూడదు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా గుండె మీద చేసుకోవాలని చెప్పి నేను తెలియజేసుకుంటాం. వీరన్నకి ఉన్నటువంటి కాళ్ళు చేతులు మనకే ఉన్నాయి, వీరన్నకు ఉన్నటువంటి ఆలోచన మనకే ఉంది, కానీ మనకి బాధ్యత లేదని చెప్పి నేను తెలియజేసుకుంటాం. నీ సమాజం పట్ల, నీ వర్గాల పట్ల, నీ కుటుంబం పట్ల, నీ ఆలోచన పట్ల, నీ అవసరాల పట్ల నీకు అవగాహన ఉండాలి, బాధ్యత ఉండాలి. అప్పుడే మనం ఖచ్చితంగా ఈ వర్గాల్ని సమాజంలో ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. కనీసం సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళకపోయినా మన బతుకులు మనం బాగు చేసుకోగలమని చెప్పి తెలియజేసుకుంటూ ఇంత చక్కటి మరి వీటికి ప్రతి సంవత్సరం పెడతారు, ప్రతి సంవత్సరం పెడతారు. ఒకసారి నరసాపురం పెడతాడు, ఒకసారి పాలకొల్లు పెడతాడు, ఒకసారి తణుకు పెడతాడు, ఆ విజయవాడలో పెడతా ఉంటాడు, ఈరోజు భీమవరంలో పెట్టాడు. ఇది ఇంకా మన యొక్క బాధ ఏదో వచ్చాం, వీరన్న పిలిచాడు, మోషన్ రాజు గారు వచ్చారు, లేకపోతే ప్రసాద్ రాజు గారు వచ్చారు, ఎవరో వచ్చారు అనేటువంటి విషయం కాదు. దాన్ని పైకి కానీ మనం మాత్రం ఎందుకు వచ్చాం, ఎందుకు వెళ్ళాం అనేది కాకుండా ఏం నేర్చుకున్నాం, ఏమి చేయగలుగుతున్నాం, ఏమి చేయగలం అనేటువంటి విషయాల మీద దృష్టి పెట్టి ఇక నుంచైనా మనలో నాయకత్వం పెరగాలి, ఆలోచన పెరగాలి, మనకు కావాలన్నటువంటి అన్ని విషయాలు సమాజంలో కూడా మనకు కూడా ఒక స్థానం ఉండాలి, అందరితో మనం సమానమే. పుట్టేటప్పుడు ఎవరు కూడా ఇందాక చెప్పాను నేను, ఒక సంచార జాతిలో పుట్టాలను, ఒక షెడ్యూల్ క్యాస్ట్గా పుట్టాలనో, లేకపోతే ఒక క్షత్రియుడిగా పుట్టాలనో, ఒక అగ్రవర్ణంలో ఉన్న బ్రాహ్మణుడిగా పుట్టాలనో ఎవరు కోరుకోరు, అది విధి. పుట్టినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఒక ప్రయోజకుడిగా కావాలి అని చెప్పి ఒక కోరిక మాత్రం ఉండాలి. మనం మనం కాకపోయినా రాబోయే తరంలో మన పిల్లలైనా ముందుకెళ్ళడానికి మన భవిష్యత్తును మనం నిర్ణయించుకోవాలని చెప్పి ఇటువంటి సమావేశాల్లో మనం కొన్ని విషయాలు నేర్చుకోవాలి. పెండ్ర వీరన్న లాంటి వ్యక్తులను చూసి ఈ సమాజానికి మనం చేయగలిగినంత చేయటం, రాబట్టినంత రాబట్టడం, మన ఎదుగుదలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ సంఘం వారికి, ముఖ్యంగా పెండ్ర వీరన్న గారికి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.